అందరికీ నమస్కారము. మనసిచ్చాను 66వ భాగము. తెలుసురా, నువ్వేం వరీ కాకు అని ఆర్య పొట్టలో పంచిచ్చాడు. అబ్బో, ఈ మధ్య ఎక్సర్సైజ్ చేస్తున్నావా? చేతిలో పంచ్ పవర్ కూడా పెరిగింది అని సిద్ధు పిడికిలి పట్టుకొని అడిగాడు. నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా నీతో పాటు సమానంగా ఉండను లేరా, నువ్వు ఎగతాళి చేయకు అని సిద్ధు మూతి తిప్పాడు. మన గొడవ ఎప్పుడు ఉండేదే కానీ ఇంతకీ ధృతి ఏమంటుంది అని అడిగాడు సిద్ధు. పక్కనే ఉన్న బెంచ్ దగ్గరికి నడుస్తూ ఆర్య సిద్ధు ఇద్దరు కూడా బెంచ్పై కూర్చుంటూ, ఇప్పుడే కదా తనలో వేవ్ స్టార్ట్ చేసింది, కాస్త టైం పడుతుంది, వెయిట్ చేయి అన్నాడు. సరే, రేపు ఆఫ్టర్నూన్ లంచ్ ఉంది, మిస్ అవ్వకు, నందు కూడా వస్తుంది, తనతో నువ్వు మాట్లాడితేనే నేను హ్యాపీ అన్నాడు సిద్ధు. ఓకే కానీ. ఏంటి కానీ? తనతో పాటు ఆ పొట్టిది కూడా రావాలి. పొట్టిదా అని సిద్ధు కళ్ళు బయటకు పొడుచుకొచ్చాయి. షాక్ అయిన సిద్ధు వైపు నవ్వుతూ చూస్తూ, అవునరా పొట్టిదే, నీకేమైనా ప్రాబ్లమా? నాకే ప్రాబ్లంరా, అయినా ఆ పొట్టిదాన్ని చి వామ్మో, నేను ఇలా అన్నానని తెలిస్తే నా పని గోవిందా అని తన చంపలు తానే తట్టుకొని, ఆ ధృతిని నువ్వు ఇలా అన్నావు అని తెలిస్తే ఇక అంతే సంగతులు. మొన్న కాఫీ షాప్లో చూశాను కదా, ఆ తిట్లకి నాకు మూర్ఛ వచ్చింది. నువ్వు స్ట్రాంగ్ కాబట్టి తట్టుకున్నావురా, అలాంటి తిట్లు నాలాంటి అల్పప్రాణి వింటే అంతే సంగతులు అని గుండెలపై చేయి వేసుకున్నాడు సిద్ధు. హహా, అది నువ్వంటే ఖచ్చితంగా నిన్ను చంపి బొంద పెడుతుందిరా, కానీ నన్ను కాదురా అన్నాడు ఆర్య. అయ్యా సామి, నువ్వు తనని హ్యాండిల్ చేయగలవు, నా వల్ల కాదురా. తను నా చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా నాకు మెంటల్ ఎక్కుతుంది. ప్లీజ్ రా, నీ ప్లాన్స్ ఏవైనా ఉంటే ఆ లంచ్ తర్వాత చూసుకో అన్నాడు తన ఫ్రస్ట్రేషన్ ఆపుకుంటూ. నోవేరా, లంచ్కి తను రాకపోతే నీ పాపతో ఆ లంచ్ ప్లాన్ క్యాన్సిల్ అన్నాడు ఆర్య. రే ఎస్రా, నేను చెప్పింది చేయకపోతే ఇప్పుడే చిగురించిన నీ ప్రేమ మొగ్గ అవ్వకుండానే మాడిపోతుంది అన్నాడు తల వెనుక చేతులు పెట్టుకుంటూ. ఒరే ద్రోహి, ఇది అన్యాయం రా. అన్యాయము న్యాయం అంటూ ఏమీ లేవురా. ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటున్నావా లేదా? లేకపోతే చెప్పాను కదరా, నీ ప్రేమ హుష్ పటాక్ అని సిద్ధుని అక్కడే వదిలి తన కారులో వెళ్ళిపోయాడు ఆర్య. రే ఇది అన్యాయం రా అన్న సిద్ధు వాయిస్ ఆ కార్ సౌండ్లో కలిసిపోయింది. వెళ్తున్న అతన్ని నిస్సహాయంగా చూస్తూ, రాక్షసుడా, ఆ తిక్క పిల్ల చేతిలో ఖచ్చితంగా నీకు పిచ్చి పట్టాలి, ఇదే నా శాపం అని అన్నాడు సిద్ధు ఏడుపు మొహం వేసుకొని. అబ్బా, ఇంకా చిన్నపిల్లలాగా ఈ చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ ఏంటే, నీకు తెలీదే ఈ టేస్ట్ ఎంత బాగుంటుందో అని చాక్లెట్ లీక్ చేస్తూ అంది ధృతి. ఖచ్చితంగా నిన్ను చేసుకునేవాడు ఎవడో కానీ నీ ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ కొనిపెట్టలేక చచ్చిపోతాడే, అంతలేదు వాడితో ఎలా కొనిపించుకోవాలో నాకు బాగా తెలుసు. అవునా, మరీ ఇంత పిచ్చి ఉంటే ఎలా? చాలా కష్టమే బాబు. హే పో, అలా ఏం ఉండదు. అయినా మన ఇష్టాలు నచ్చని అబ్బాయిని మన లైఫ్లోకి ఎలా రాణిస్తామో అది ఫేట్ ధృతి, మనం చెప్పలేము.
అయినా నీకు అలాంటి మనిషి రాళ్లే. ఖచ్చితంగా నిన్ను భరించేవాడు, ప్రేమించేవాడు, నిన్ను పసిపాపలా చూసుకునేవాడు వస్తాడు చూడు. ఏంటే జ్యోతిష్యం చెప్తున్నావా? జ్యోతిష్యం కాదు, నిజమే చెప్తున్నా. నీ మంచి మనసుకి మంచి మనసున్నవాడే నీ జతగా వస్తాడు చూడు. అప్పుడు నువ్వే అంటావు నందు నువ్వు చెప్పింది నిజమే అని. హాహా, దానికి ఇంకా చాలా టైం ఉందిలే, కానీ నీ ప్రేమ ముచ్చట చెప్పవే. ఏం చెప్పాలి అంది సిగ్గుపడుతూ. అబ్బో సిగ్గే అని ఆమెకి చక్కలిగింతలు పెట్టింది ధృతి నందుకి. అబ్బా ఆపవే, ఆయాసం వస్తుంది అని అంటున్న ధృతి తగ్గలేదు. కాసేపటికి ఇద్దరు నార్మల్ అయ్యి, హా చెప్పడం మర్చిపోయాను, రేపు సిద్ధుతో లంచ్ ప్లాన్ ఉంది. ఓహో అవునా, ఎంజాయ్ అయితే. నువ్వు రావా? నేనా? హా నువ్వే. ఏ ఎలా అన్నావు? అయినా అది మీ ఇద్దరు ప్లాన్ చేసుకుంది, మీ మధ్య నేనెందుకు పానకంలో పుడకలాగా? అలా ఏం ఉండదు, నేను లేకుండా నువ్వు ఒక్కదానివే ఏం చేస్తావు? రావే ప్లీజ్. వద్దులేవే, మీ ఇద్దరికి ప్రైవసీ మిస్ అవుతుంది అని అంటుంది ధృతి. అర్థం చేసుకో, మనిద్దరం తర్వాత ఎప్పుడైనా వెళ్దామని నచ్చజెప్తుంది ధృతి. అంతేనా ధృతి? ప్రస్తుతానికి అంతే, నువ్వేం ఇంక మాట్లాడుకు అని లేచి రెస్ట్ రూమ్ సైడ్ వెళ్ళింది ధృతి. తను అలా వెళ్ళగానే సిద్ధుకి కాల్ చేసింది నందు. చెప్పవే నందు, ఒప్పుకుందా? లేదు సిద్ధు, అది రానంటుంది. ఒసేయ్ నువ్వు కొంప ముంచుకే అని అరిచాడు సిద్ధు. అతని అరుపుకి ఫోన్ చెవి దగ్గర నుండి తీసి చూసుకుంది. ఓ సారీ నందు. పర్లేదు. అది కాదే, వాడి గురించి నీకు తెలీదు. ఆ ధృతిని లంచ్కి తీసుకురానిపోతే వాడు కనికరం లేకుండా మనిద్దరినీ వేరు వేరు ద్రవాల్ని చేసేస్తాడు. నిజమా సిద్ధు అని బెంగగా అడిగింది. అవునే, అందుకే చెప్తున్నా, మన ప్రేమ కోసం వాళ్ళ ప్రేమని కలపాలి మనం. లేకపోతే నేనొక ప్రేమ పిపాసిని, నువ్వొక ఆశ్రమవాసివి అని సాంగ్స్ పాడుకోవాల్సిందే మనం అన్నాడు ఏడుపు గొంతుతో. వద్దు సిద్ధు, అలా వద్దు, నేను ఖచ్చితంగా ధృతిని తీసుకొని వస్తాను, don't worry, తనొస్తుంది, బాయ్ అని కాల్ కట్ చేసింది. మమ్మీ మమ్మీ అని అరుస్తూ ఇంట్లోకి అడుగుపెట్టాడు ఆర్య. అమ్మగారు లేరు బాబు. ఎక్కడికి వెళ్ళారు? ఇంకా ఆఫీస్ నుండి ఇంటికి రాలేదు బాబు. అదేంటి టైం 6 అవుతుంది కదా, ఇంకా రాకపోవటం ఏంటి అని అనుమానంగా అడిగాడు ఆర్య. తెలీదు బాబు అని పని మనిషి చెప్పగానే ఇంటి దగ్గర నుండి కాల్ చేశాడు ఆఫీస్కి. వసు అసిస్టెంట్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అన్నాడు. అమ్మేం చేస్తుంది అని అడిగాడు ఆర్య. మేడం ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు సార్. ఇంకా మీటింగ్ టైం ఏంటి, 6 అవుతుంది, ఇప్పటి వరకు ఉంటే అమ్మకి సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది అని కంగారుగా అన్నాడు ఆర్య. లేదు సార్, మేము మేడంని జాగ్రత్తగా ఇంటికి పంపించే బాధ్యత నాది అన్నాడు అసిస్టెంట్. ఏం అవసరం లేదు, నేను ఆఫీస్ దగ్గరకు వస్తున్నాను అన్నాడు ఆర్య. అయ్యో వద్దు సార్, మేడంకి తెలిస్తే కోప్పడతారు. నేను చెప్తున్నాను కదా, మేడం ఖచ్చితంగా ఇంకో అరగంటలో ఇంటి దగ్గర ఉంటారు. అర్థం చేసుకోండి సార్ ప్లీజ్, మళ్ళీ మా ఉద్యోగాలు పోతాయి అని రిక్వెస్ట్ చేశాడు అసిస్టెంట్. ఓకే, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో మమ్మీ ఇంట్లో ఉండాలి, లేకపోతే మీ ఉద్యోగులు పోవటం కాదు, మీ ప్రాణాలు తీసేస్తాను అని కోపంగా అన్నాడు ఆర్య.
తన తండ్రి చనిపోయిన దగ్గర నుంచి ఆమెకి థ్రెట్ ఉందని అతని అనుమానం. తన తండ్రిని కూడా ఎవరో కావాలని చంపారు అని ఆలోచన అతనిది. కానీ ఆలోచన ఎప్పుడూ బయటపెట్టలేదు అతను. తన తండ్రిని చంపిన వాళ్లే తన తల్లికి కూడా ప్రమాదం తలపెడతారు అని భయపడుతుంది అతనిది. అందుకే ఆమెని తగినంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు అతను. బాబు కాఫీ ఇమ్మంటారా అని కాస్త వణుకుతూ అడిగింది పనావిడ. ఇప్పుడేం వద్దు అని విసుక్కున్నాడు ఆర్య. అతను కోపంగా ఉన్నాడు అని అర్థమైన పనావిడ అక్కడ నుంచి మౌనంగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. వసు వచ్చే వరకు హాల్లోనే కూర్చుండిపోయాడు ఆర్య. బుద్ధుందా నీకసలు? నేను ఎంతో ప్లాన్ చేసి వాడిని గుడికి పంపిస్తే చిన్న యాక్సిడెంట్ చేసి వాడిని లేపేయలేకపోయావు. మళ్ళీ పెద్ద రౌడీ నువ్వు అని కోపంగా అంది వసు. అది కాదు మేడం. హే చుప్, నోరెత్తవంటే షూట్ చేసి పడేస్తాను. ఆమె అరుపుకి అతను బిక్క చచ్చిపోయాడు. వాడి స్టడీ కంప్లీట్ అయ్యి బిజినెస్ వాడి చేతుల్లోకి తీసుకోకముందే వాడు వాడి తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి, లేకపోతే కోట్ల ఆస్తి చేజారిపోతుంది అని అసహనంగా అంది వసు. ఆమె ఎదురుగా ఉన్న అతను మౌనంగా మారిపోయాడు. అరే, కార్ని ఒక్క డాష్ ఇస్తే దెబ్బకి కార్తో పాటు లోపల ఉన్న వ్యక్తి కూడా స్మాష్ అయిపోతాడు. అది చేయలేక చేతగాని వాడిలాగా వచ్చి నా ముందు కూర్చొని ఇంకా సంజాయిషిస్తున్నావు. సిగ్గుండాలి కొంచెం. ఆమె మాటలు అతన్ని సూదుల్లాగా గుచ్చుతున్నాయి. కానీ ఆమె మాటలకి ఎదురు చెప్తే నిజంగానే షూట్ చేసే పడేస్తుంది అని గుటకలు మింగుతూ కూర్చున్నాడు అతను. మొన్న సుధా దగ్గరికి వెళ్ళినప్పుడు చేయలేకపోయావు, ఇప్పుడు ఇలా. నిన్ను నమ్ముకొని తప్పు చేస్తున్నట్టున్నాను. లేదు మేడం, ఈసారి అస్సలు మిస్ చేయను, నన్ను నమ్మండి. ఇలా ఇంకా ఎన్ని రోజులు ఈ మాట చెప్తావు? చెప్పే నీకు లేకపోయినా కనీసం నాకైనా ఉండాలి కదా. లేదు మేడం, ఈసారి అస్సలు అలా జరగదు, నన్ను నమ్మండి అని రిక్వెస్ట్ చేశాడు అతను. సరే సరే, ఇదే నీకు ఇచ్చే ఆఖరి అవకాశం, ఇక నువ్వు వెళ్ళు అని వెనుక వైపు నుండి అతన్ని పంపించింది ఆ రూమ్ నుండి. బయటకు వచ్చిన ఆమెకి ఆర్య కాల్ చేసిన సంగతి చెప్పాడు అసిస్టెంట్. ఏంటంట, ఎందుకు కాల్ చేశాడు అని గంభీరంగా అడిగింది. మీరు ఇంకా ఇంటికి రాలేదని సార్ కంగారు పడుతున్నారు. సార్ వస్తానంటే నేనే వద్దని చెప్పాను అన్నాడు మధు ప్రేమికుడు వైపు చూస్తూ నవ్వుతూ. ఎందుకు, వాడొస్తే నీ పనికి అడ్డమైనా అలా చెప్పావా? వసుని చూసి నవ్వుతూ ఆమె దగ్గరకు నడిచి ఆమె భుజంపై చెయ్యి వేసి, మరీ అంతే కదా, ఇది నా టైం, ఇది నా డిస్టర్బ్ అవ్వనిస్తావా నేను అన్నాడు. అప్పటికే ఆఫీస్ అంతా ఖాళీ అయిపోవటంతో వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. అక్కడ సెక్యూరిటీ బయట ఉంది. వసు నవ్వుతూ తన పర్సనల్ క్యాబిన్కి నడిచింది. ఆమె వెనుకనే అతను నడిచాడు. ఒక అరగంటలో ఇంటికి పంపిస్తాను అని చెప్పాను అన్నాడు మధు అసహనంగా. అమ్మో, అరగంట తక్కువేమో కదా అంటూ ఆమెను అల్లుకుపోయాడు మధు వాళ్ళ పర్సనల్ రూమ్లో. వసు అరగంట అయినా ఇంకా ఇంటికి రాకపోవటంతో ఆఫీస్కి కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవటంతో తానే ఆఫీస్కి బయలుదేరాడు ఆర్య. అతను హడావుడిగా కార్ దగ్గరికి వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేయగానే వసు కారు వచ్చి ఆగింది. వచ్చిన కార్ సౌండ్కి తల తిప్పి చూసిన అతనికి వసు కారు దిగి రావటం కనిపించింది. ఆమె కనిపించగానే కంగారుగా ఆమె దగ్గరికి నడిచి, మామ్ ఏంటి ఇంత లేట్ అయ్యింది?
అయినా ఇప్పటి వరకు ఆఫీస్లో ఉండొద్దు అని చెప్పాను కదా అన్నాడు అసహనంగా. ఎందుకు నాన్న అంతా కంగారు పడుతున్నావు? టైంకి ఇంటికి రావటానికి మనమేమైనా ఎంప్లాయీస్మా? వేరే వర్క్ ఏమైనా ఉంటే వర్కర్స్కి ఎక్స్ట్రా అవర్ ఇచ్చి వర్క్ చేయించు మమ్మీ. అంతేగాని ఇలా నువ్వు ఒక్కదానివే ఉండొద్దు, నాకు టెన్షన్గా ఉంటుంది అన్నాడు బాధగా.